Telugu Desam party Inumella గ్రామ అభివృద్ధికి శాఖమూరి పేరయ్య మరణం తీరని లోటన్నారు. ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu ఆయన అకాల మరణం బాధగా ఉందని, ఉన్నంత కాలం రాజకీయాల్లో ఉత్సాహంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న అజాత శత్రువుగా పేరయ్య సేవలను స్మరించుకున్నారు. ఈపూరు మండలం ఎనుమేళ్లలో సోమవారం జరిగిన శాఖమూరి పేరయ్య పెద్ద కర్మ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవీ పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన పేరయ్య విగ్రహాన్ని నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి జీవీ ఆవిష్కరించారు. తర్వాత సంస్కరణ సభలో చీఫ్ విప్ జీవీ మాట్లాడుతూ శాఖమూరి పేరయ్యతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తన పేదనాన్న గోనుగుంట్ల పేద బ్రహ్మయ్య ఆశీస్సులు ప్రోత్సాహంతో పేరయ్య రాజకీయాల్లో ముందుకు నడిచారన్నారు. తాను పేద బ్రహ్మయ్య ఆశీస్సులతోనే ఎమ్మెల్యే కాగలిగా అన్నారు. తాను 3 సార్లు ఎమ్మెల్యేగా కావడంతో శాఖమూరి ఆశీస్సులు ఉన్నాయన్నారు.
శాఖమూరి పేరయ్య అన్నయ్య ఆయన అకాల మరణం చాలా బాధగా ఉంది. ఉత్సాహవంతుడు, రాజకీయాల్లో బాగా పనిచేశాడు, అలాగే మంచి పేరు తెచ్చుకున్నాడు. అజాత శత్రువుగా ఉండాలనుకునేటువంటి వ్యక్తి శాఖమూరి పేరయ్య గారు. ముఖ్యంగా మా పెదనాన్నగారు గోరుగుంట్ల పెదబ్రహ్మయ్య గారు, ఆయన ఆశీస్సులతోటి ఆయన ప్రోత్సాహంతో శాఖమూరి పేరయ్య గారు రాజకీయాల్లో మరి ముందుకు నడిచారు. పార్టీకి, తెలుగుదేశం పార్టీకి చాలా సంవత్సరాలు నాయకత్వం చేశారు. అట్లాగే బ్రహ్మయ్య పెదనాన్న గారి ఆశీస్సులతోటే నేను ఎమ్మెల్యే కాగలిగాను వారి యొక్క ఆశీస్సులతో అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మా తల్లిదండ్రుల ఆశీస్సులు, అలాగే మా పెదనాన్న గారి ఆశీస్సులు, నువ్వు పైకి రావాలి, రాజకీయాలు కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మా పెదనాన్నగారు ఆయన కుమారుడు గోనుగుంట వెంకటేశ్వర్లు అన్నయ్య గారికి కూడా ఇవ్వకుండా ఆ ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు మా పెదనాన్న గారికి కూడా ఆయన పరలోకంలో ఉన్న ఆయన యొక్క ఆశీస్సులు నాకు ఉంటాయి. ఈరోజు 3 సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించడంలో అన్నయ్య శాఖమూరి పేరయ్య గారి ఆశీస్సులు ఉన్నాయి. ఆయన కూడా దానికి సహకరించారు. నా కోసం 5 ఎలక్షన్లు కష్టపడ్డారు. లీలావతి గారి కోసం ఒకసారి, నా కోసం 4 సార్లు మరి శాఖమూరి పేరయ్య గారు ఎలక్షన్ చేసి మరి మనం గ్రామంలో ప్రతిసారి మంచి మెజార్టీ ఇవ్వడానికి కృషి చేశారు. అలాగే ఎప్పుడొచ్చినా గ్రామంలో అభివృద్ధి గురించి, గ్రామంలో పనుల గురించి మాట్లాడేవాడు. ఆయన వ్యక్తిగత పనుల గురించి ఎక్కువ అడిగేవాడు కాదు. ఎప్పుడు కూడా గ్రామం యొక్క అభివృద్ధికి, గుళ్ళు గురించి, దేవాలయాల గురించి, బడి గురించి, ఇంకొక అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా ప్రస్తావించేవాడు. మరి అలాంటి మంచి వ్యక్తి ఎప్పుడైనా కోపపడతాడు, ఎవరి మీదన్నా కోపం స్పీడ్గా వచ్చింది, అలాగే వెంటనే మర్చిపోతాడు, కోపం తగ్గిపోద్ది. అలాగే మంచి మనిషి, చిన్నపిల్లల మనస్తత్వం, ఆ విధంగా అందరినీ కలుపుకోవాలని చూసేవాడు. అలాగే పార్టీని కూడా సమన్వయంతో ముందుకు తీసుకెళ్లాడు. ఈరోజు ఈ గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయంటే దాంట్లో శాఖమూరి పేరయ్య అన్న యొక్క ప్రోత్సాహం ఉంది. భవిష్యత్తులో శాఖమూరి అర్జును ఆయన కుమారుడిగా భవిష్యత్తులో ఈ ఊరు అభివృద్ధికి సంబంధించి కొన్ని పనులు చేస్తాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఉజ్వల వాళ్ళ శాఖమూరి పేరయ్య గారి బిడ్డలు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆర్థిక ప్రగతి సాధించాలని, దేవుడు ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలి, మనశ్శాంతిని ఇవ్వాలి, మనోధైర్యం ఇవ్వాలి, ఆ కుటుంబానికి అభివృద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ శాఖమూరి పేరయ్య గారు లేకపోవడం ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా కొంత లోటు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆ లోటుని మిగిలిన వాళ్ళందరూ కూడా భర్తీ చేయాలి. మళ్ళీ ఈరోజు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా నాకు భారీ మెజార్టీ ఇచ్చారు. ఒకటే ఈ దేవాలయాలు బాగు చేయడానికి జీవికరావు గారు కూడా ముందుండి ఆ దేవాలయాల నిర్మాణం పూర్తికి చేయడానికి కమిటీ అందరూ కూడా ముందుకు నడిచి అందరూ సమిష్టితో కృషి చేసి దేవాలయాలు పూర్తి చేయాలని కోరుతున్నా. నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. తొందరలోనే దేవాలయాలకి ఆ గ్రాంట్ కూడా పూర్తి చేస్తాను. గతంలో ఇచ్చినటువంటి గ్రాంట్ సరిపోదని చెప్పి చెప్తున్నారు ఈవోలు. కొంత మనం చంద్రబాబు గారు ఆయన నుండి కొంత తీసుకొస్తే కొంచెం బడ్జెట్ పెంచి తీసుకురావాలనుకుంటున్నాం. అలాగే విరాళాల రూపంలో కూడా కలెక్ట్ చేయడానికి మన ఇనిమెళ్ల గ్రామ కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ కూడా, ఇనిమెళ్ల డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు కూడా, మోహన్ రావు అండ్ మిత్రుల టీం అందరూ కూడా మన గ్రామ అభివృద్ధి కోసం, దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ శాఖమూరి పేరన్నయ్యకి.